Hello friends, welcome to my channel. ఈరోజైతే నా style of egg fried rice అనేది చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ అనేది ఒక 3 ఎగ్స్ వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం వేసేసుకొని నేను ఫస్ట్ ఇలా అంతా పొడి చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అంతా ఇలా పొడి పొడి అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ఇలా పక్కకు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని తర్వాత మినప్పప్పు, పోపు దినుసులు, తర్వాత కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు దినుసులు, కరివేపాకు వేసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని రెడ్ మిర్చి, రెడ్ చిల్లీస్ అన్నమాట. నేను ఎందుకు రెడ్ చిల్లీస్ వేస్తానంటే గ్రీన్ చిల్లీ అయితే కొంచెం కలర్ఫుల్గా తక్కువ ఉంటుందన్నమాట. అందుకు రెడ్ చిల్లీ ప్రిపేర్ చేస్తాను. రెడ్ చిల్లీ లేదనుకున్న వాళ్ళు మీరు గ్రీన్ చిల్లీ అయినా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఆల్మోస్ట్ మనము ఎగ్గులోకి కూడా కారం వేసాం కదా, దీన్ని ఇలాగే కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలకి పెట్టచ్చు ఇలాగ కూడా. ఇప్పుడు ఇందులో నేను ఒకటి వేయలేదు, మీరు అబ్జర్వ్ చేసింటే ఆనియన్స్ అనేది అస్సలు వేయలేదండి. ఆనియన్స్ మీరు కావాలనుకుంటే వేసుకోండి, కానీ నేనైతే ఆనియన్స్ వేయకుండా ఓన్లీ మనము ఇవి వేస్తాం కదా, మినపప్పు అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటాను అనమాట. తర్వాత ఇంతే అండి. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇందులోకి నేను గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇంతే, ఎక్కువ కూడా యాడ్ చేయట్లేదు, కొంచెం అంటే చాలా కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ మనము ఇందులోకి హాఫ్, ఫుల్ వేయద్దండి, ఒక హాఫ్ ఎగ్ వేసుకున్నాను. ఇంకా హాఫ్ కూడా ఎప్పుడు వేస్తానో చూపిస్తాను. హాఫ్ వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకుందాం. ఇది వేడి రైసే అండి. వేడి రైసు ఎందుకు కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటున్నాను. మీరు చల్లని రైస్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం బ్రేక్ఫాస్ట్కి చేసుకుంటున్నాం కాబట్టి వేడి వేడి రైస్ వేసుకుంటున్నాను.
దీన్ని మొత్తం బాగా కలిపేసుకుందాం. Almost all egg fried rice ready అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూద్దాము, సాల్ట్ అయిందో లేదో. ఇప్పుడు సాల్ట్ కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది, అందుకు మరి కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. ఇది అంత కలిపినప్పుడు మనకి మిక్సింగ్లో ఎగ్గు కనిపించదు కదా, అందుకోసం నేను మిగిలిన హాఫ్ ఎగ్గును ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. ఇందుకోసమే హాఫ్ ఎగ్ ఇప్పుడు మనం దీన్ని వేసుకొని బాగా కలిపేసి ఒక్కసారి మొత్తాన్ని కలిపేసుకుంటే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ సరిపోతుందండి. ఇందులో ఒకటి ఏంటంటే మీరు దీన్ని చేస్తున్నప్పుడు సిమ్లోనే ఉంచేసుకొని మొత్తం ప్రాసెస్ చేయాలన్నమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఎగ్ అంత టేస్టీగా ఉండదు. అందుకోసం సిమ్లో పెట్టేసి రైస్ కూడా మనం సిమ్లో పెట్టి బాగా మనం చటపట అనే సౌండ్ వచ్చే వరకు మనం బాగా కలిపేసుకుంటే బాగుంటుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇది మనకి ఇది మిర్చి ఉంది కదా, మిర్చి కూడా చూస్తున్నట్లయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే చిన్నపిల్లలు తినేటప్పుడైతే తీసేయడానికి ఈజీగా ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే అలాగే కూడా తినేసేయచ్చు. కారం కూడా ఎక్కువగా ఉండదన్నమాట. కారం కూడా నేను చాలా లిటిల్ బిట్ కారమే వేసాను, ఓన్లీ ఎగ్గులేకి వేసాను. ఇందులోకి ఒక 4 మిర్చి మాత్రమే. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా మీకైతే. ఈ విధంగా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ మనం ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అవసరం లేకుండా కూడా ఒక 3 ఎగ్స్ ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for the watching.